Hi everyone, welcome to Shyam Institute. So మనం ఈరోజు డిసెంబర్ 5కు సంబంధించి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి డిసెంబర్ 5కి సంబంధించిన current affairs. సో బొమ్మల తయారీ రంగానికి 3500 కోట్ల ప్రోత్సాహకాలు అని చెప్పేసి ఈరోజు పేపర్లో రావడం జరిగిందండి. మనము PLI scheme అని చెప్పేసి మనం నిన్న కూడా డిస్కస్ చేసుకున్నాం దీని గురించి. PLI ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు అని చెప్పేసి తెలుగులో చెప్తాము. సో ఈ యొక్క PLI scheme కింద ఈ బొమ్మల తయారీ రంగాన్ని పరిశ్రమను కూడా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తీసుకొస్తున్నాము. దీనికోసం మేము 3500 కోట్లను ఖర్చు చేయబోతున్నాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇంకా చూసినట్లయితే మనము ఈ యొక్క ఏదైతే ఈ బొమ్మల నాణ్యత క్వాలిటీ పెంచాలనే ఉద్దేశంతో స్పరియస్ అంటే కొంచెము చీప్ బొమ్మలను మనం కూడా ఇంపోర్ట్ అనేవి తగ్గించాలి, మంచి క్వాలిటీ బొమ్మల్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క రంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతిపాదిస్తూ ఉంది. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనము అంతర్జాతీయ ప్రమాణాలతో బొమ్మల తయారు చేసి దిగ్గజ సంస్థలతో పోటీ పడగలుగుతుందని చెప్పేసి మన ఇండియా కూడా పోటీ పడవచ్చు అని చెప్పేసి దీంట్లో భాగంగానే ఈ యొక్క ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకము విభాగాన్ని మేము ఈ యొక్క స్కీమ్ని తీసుకొస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ స్కీమ్లో భాగంగా ఏదైతే మనం విదేశాల నుంచి దిగుమతి చేసుకుంటున్నామో బొమ్మలు, ఆ బొమ్మల మీద కూడా మనము దిగుమతి సుంకాన్ని ఎక్కువగా పెంచుతున్నాము అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మాత్రం 20%గా ఉంది, దాన్ని 60%కి పెంచుతాము. ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్ల నాసిరకం బొమ్మల దిగుమతుల్ని నిరోధించవచ్చు అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతిపాదిస్తూ ఉంది. సో దాంట్లో భాగంగా చూసుకుంటే ఇప్పటి వరకు ఈ యొక్క PLI అని చెప్పేసి ఒక స్కీమ్ ఉంటుంది. So production linked incentive scheme అని చెప్పేసి మనం ఇంగ్లీష్లో చెప్తాం. Production linked incentive scheme, production linked incentive scheme అని చెప్పి చెప్తా ఉన్నాము. ఈ యొక్క స్కీమ్ కింద ఇప్పటి వరకు మొత్తం 14 రంగాలని మనము ఈ యొక్క దీని కింద తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నాను. That is very very important. So PLI పథకం కింద ఇప్పటి వరకు మొత్తం 14 రంగాలకు దగ్గర దగ్గరగా 2 లక్షల కోట్ల రూపాయలండి, 2 లక్షల కోట్ల రూపాయల్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఖర్చు చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగా మనం ప్రోత్సాహకాలను ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగా మనకి వాహనాలకు సంబంధించి కానివ్వండి, ఔషధాలకు సంబంధించి, క్లాతెస్ దుస్తుల గురించి కానివ్వండి, ఫుడ్కు సంబంధించి, సౌర PV module అంటే సౌర మాడ్యూల్స్ అని చెప్తాం, సౌర ఫలకాలు అని చెప్పేసి చెప్తాం, దానికి సంబంధించి కానివ్వండి, కెమిస్ట్రీకి సంబంధించి, ఇలాంటి ఎలక్ట్రానిక్ పరికరాలకు సంబంధించి ఈ యొక్క ప్రోత్సాహకాలను మేము ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మెయిన్ అసలు ఈ PLI scheme ఎందుకు వచ్చింది అంటే మనకి కోవిడ్ టైంలో మనకి ఏవైతే చిన్న చిన్న పరిశ్రమలు ఉంటాయో, మైక్రో మీడియం స్కీమ్స్, అలా వాటి కింద చిన్న చిన్న స్కీమ్స్ ఏమైనా ఉంటాయో ఈ యొక్క పరిశ్రమలు, ఈ పరిశ్రమలను ఆదుకోవాలనే ఉద్దేశంతో అప్పట్లో షట్ డౌన్ అయినాయండి. అంటే అప్పట్లో మనకి ట్రాన్స్పోర్ట్ కానీ ఇలాంటి ఉత్పత్తి ఏం లేకుండా అలాంటివి చిన్న చిన్నవన్నీ క్లోజ్ అయినాయి. సో వాటిని మళ్ళీ రీఓపెన్ చేసి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేసి వాటిని ప్రోత్సాహకాలు ఇవ్వాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా PLI అనే స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఈ స్కీమ్లో భాగంగా ప్రతి ఒక్క రంగానికి కొంత అమౌంట్ ఇచ్చి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రోత్సహిస్తూ ఉంటుంది. సో దాంట్లో భాగంగానే ఒక్కొక్క రంగాన్ని అట్లా మొత్తం ఎన్ని రంగాలని తీసుకొచ్చింది, 14 రంగాలను ఈ స్కీమ్లోకి తీసుకొచ్చింది. నిన్న మనం వీడియో చూసినట్లయితే నిన్నటి మన వీడియోలో డ్రోన్ సెక్టార్కి సంబంధించి PLI scheme కింద 120 కోట్లు కేటాయిస్తున్నాము అని చెప్పేసి మనం నిన్న కరెంట్ ఈవెంట్లో చదువుకోవడం జరిగిందండి. సో 120 కోట్లతో డ్రోన్స్ అంటే డ్రోన్స్ ఎవరైనా తయారు చేసినా కానీ లేదా విడిభాగాలకు సంబంధించినా కానీ మేము ప్రోత్సాహకాలు ఇస్తాము అని చెప్పేసి నిన్న వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. సో అదేవిధంగా మొత్తం 14 వచ్చినాయి. మరి ఇంకా ఏమొచ్చినాయి అంటే మనకి 120 కోట్స్ వచ్చేసరికి మనకి డ్రోన్స్ సెక్టార్కి సంబంధించిందని చెప్పేసి, అదేవిధంగా మనకు ఫేమ్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, FAME fame అని చెప్పేసి faster adaption manufacturing electrical vehicle. ఒకసారి మనం చూసినట్లయితే faster adoption manufacturing electrical vehicles అని చెప్పేసి ఒక స్కీమ్ని తీసుకురావడం జరిగింది. ఇది కూడా మనకి PLI scheme కిందేనండి. అంటే దగ్గర దగ్గరగా దీని కింద 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ స్కీమ్ అనేది 2024 వరకు పొడిగిస్తామని చెప్పి చెప్తున్నారు. యాక్చువల్గా ఫేమ్ 1 అనే ప్రాజెక్ట్ అయిపోయిందండి. సో ఫేమ్ 1 కింద 2022 మన మార్చితోనే అయిపోయింది. సో మళ్ళీ ఫేమ్ 2 అని చెప్పేసి దీన్ని తీసుకురావడం జరిగింది. దీని కింద మేము దగ్గర దగ్గరగా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తాము, 2024 వరకు ఈ స్కీమ్ రన్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు మనం వాడుతున్నటువంటి ఏదైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయో పెట్రోల్ డీజిల్తో నడిచేవి, ఇవన్నీ తీసేసి విద్యుత్తుతో నడిచే యొక్క వాహనాలు తీసుకురావాలనే ఉద్దేశంతో, అంటే ఛార్జింగ్ స్టేషన్స్ కానివ్వండి ఇలాంటివి నెలకొల్పడం కోసము ఈ యొక్క ఫేమ్ అనే స్కీమ్ తీసుకొచ్చారు. ఇది కూడా PLI స్కీమ్లో భాగంగానే తీసుకొచ్చారు. దాంతోపాటుగా ఇంకొక స్కీమ్ గురించి మనం చెప్పుకున్నట్లయితే మనకి సోలార్ మాడ్యూల్స్ అని చెప్పేసి, సోలార్ మాడ్యూల్స్ అని చెప్పేసి ఉంటాయి. అంటే సౌర ఫలకాలు అని చెప్పేసి కూడా మనం చెప్పొచ్చు అనమాట. సో దీంట్లో భాగంగా కూడా ఎవరైనా దీన్ని మ్యానుఫ్యాక్చర్ చేసినా కానీ ఇలాంటి వాళ్ళ కోసము వీళ్ళు ప్రోత్సహిస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తా ఉంది. సో దాంట్లో భాగంగా మనము ఈ సోలార్ మాడ్యూల్స్ కింద దగ్గర దగ్గరగా ఈ సంవత్సరం 19,500 కోట్లను ఖర్చు చేస్తాము అని చెప్పి చెప్పింది. సో అన్ని ప్రోత్సాహకాలకు ఇస్తామంటే ఎవరైతే ఈ సోలార్ మాడ్యూల్స్ని తయారు చేసేవాళ్ళు కానివ్వండి, అలాగే వాటి విడిభాగాలను తయారు చేసేవాళ్ళు కానివ్వండి, దాని ద్వారా మనకి సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తే అలాంటి కంపెనీస్ కూడా మేము ఈ సంవత్సరం 2022-23 బడ్జెట్లో 19,500 కోట్లను ఈ యొక్క ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకం కింద మేము రాయితీ ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్తుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా ఎలాంటి బిడ్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. అంటే గవర్నమెంట్ స్కీమ్స్కైనా కావచ్చు లేదా కరెంట్ ఈవెంట్స్లో భాగంగా కావచ్చు మనం ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నిన్న వచ్చలో మనము డ్రోన్ సెక్టార్లో 120 కోట్లు అని చెప్పేసి 160 కోట్లు కేటాయించాలని చెప్పేసి, ఈ రోజు వచ్చే మనకు బొమ్మల తయారీకి సంబంధించి 3,500 కోట్లు అని చెప్పేసి మొత్తం దీంట్లో 14 రంగాల్లో ప్రజెంట్ ఇప్పుడు అందిస్తుందని చెప్పేసి మొత్తం దానికి 2 లక్షల కోట్ల మేర ఖర్చు చేస్తారని చెప్పేసి పాయింట్లు కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన విషయాలు. అదేవిధంగా PLI అంటే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ స్కీమ్స్ అని కూడా మనం చదువుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇరాన్లో నారీ విజయం అని చెప్పేసి చెప్పారండి. సో ఇక్కడ చూసినట్లయితే ప్రజా ఆందోళనకు దిగి వచ్చిన సర్కారు నైతిక పోలీసు విభాగం రద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనకి లాస్ట్ ఒక 2-3 మంత్స్ నుంచి ఇరాన్లో హిజాబ్ అనే ఒక అంశము ఒక ప్రపంచాన్ని ఒక కుదుపు కుదిపేసిందండి. అంటే ఏం లేదు, అక్కడ యాక్చువల్గా మనకి కర్ణాటక స్టేట్లో హిజాబ్ కావాలి అని చెప్పేసి ధర్నా చేస్తున్నారు మన ఇండియాలో. అక్కడ ఇరాన్లోనేమో మాకు హిజాబ్ వద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. అయితే ఎవరైతే ముస్లిం మహిళలు ఉంటారో వాళ్ళు తల మీద వేసుకోవడం అనమాట. అంటే యాక్చువల్గా మొత్తం ఫేస్ అంతా కప్పేసి ఒక హిజాబ్ అని చెప్పేసి అంటాము, ఒక ముసుగులాగా ఉంటుంది. సో అదేమో ఇరాన్లో మాకు వద్దు అని చెప్పేసి అక్కడ లేడీస్ ఆందోళన చేస్తుంటే, మన దగ్గర రీసెంట్గా కర్ణాటక స్టేట్లో కూడా మాకు కావాలి అని చెప్పేసి ఇక్కడ కూడా మీరు చూసే ఉంటారు, అల్లర్లు కూడా జరిగినాయి. సో దాంట్లో భాగంగా మనం చూసినట్లయితే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో దేశంలో మనకి హిజాబ్ గురించి వివాదం చెలరేగింది, దానివల్ల 140 నుంచి 150 మంది దాకా చనిపోయారని అడుగుతాడు. That is Iran అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ ఆందోళన కాలంలో లేడీస్ వాళ్ళ నిరసన వ్యక్తం చేశారండి. అంటే వాళ్ళ యొక్క జుట్లను కత్తిరించుకోవటం కానివ్వండి, ఓకేనా, రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేయటం కానివ్వండి, అక్కడ యువతల్లో పెళ్ళు బిక్కిన కోపంతో వాళ్ళు ప్రభుత్వం మీద ఆగ్రహ జ్వాలలు కురిపించారు. సో దాంట్లో భాగంగా ప్రభుత్వం దిగొచ్చి నైతిక పోలీసు విభాగాన్ని రద్దు చేసిందనమాట. అసలు ఏంటి ఈ పోలీసు నైతిక విభాగం అని ఒకసారి మనం చూసినట్లయితే ఇరాన్లో 7 ఏళ్లు దాటిన బాలికలు, మహిళలు షరియా చట్టం ప్రకారము, అంటే చూడండి 7 ఏళ్ళు దాటిన బాలికలు కానీ మహిళలు కానివ్వండి, షరియా అనే ఒక చట్టం ప్రకారము డ్రెస్ కోడ్ పాటించాలండి అక్కడ. అంటే ఆ డ్రెస్ కోడ్ పాటించాలి అంటే తల మీద జుట్టును పూర్తిగా కప్పి ఉంచుకోవాలి, హిజాబ్ వేసుకోవాలి, అంటే వాళ్ళ యొక్క జుట్టు కూడా కనిపించకూడదు అనే విధంగా వాళ్ళు మొత్తము ఇలా చుట్టుకోవాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. అలా ధరించకపోతే అలాంటి నియమాలను ఉల్లంఘించిన మహిళలను ఈ యొక్క విభాగం అరెస్ట్ చేస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ యొక్క చట్టము పర్యవేక్షించేందుకు 2005లో ఒక ప్రత్యేక నైతిక పోలీసు విభాగాన్ని ఏర్పాటు చేశారండి. Very very important. So అది 2005లో చూసినట్లే మనకి ప్రత్యేక నైతిక పోలీస్ విభాగము అని చెప్పేసి, పోలీస్ విభాగము అని చెప్పేసి మనకి ఇరాన్లో రావడం జరిగింది 2005లో. సో అది వచ్చేసరికి దీని ద్వారానే అక్కడ ఉన్నటువంటి ఒక మహిళ అండి, ఆ పేరు వచ్చేసి మనకి మహ్సా అమీనా అని చెప్పేసి ఉంటుంది. మనకి మహ్సా అమీనా, సో మనకి అమీని అని చెప్పేసి ఒక ఆమె ఉంటుంది. సో ఈమెను ఏం చేశారంటే ఆమె జుట్టు సరిగ్గా ఇది కప్పుకోలేదని చెప్పేసి ఆమెని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్లారు. సో అక్కడ ఆమె మీద దాడి చేశారని, ఆ దాడిలో ఆమె మృతి చెందిందని, దానివల్ల దేశవ్యాప్తంగా నిరసనలు అంటుకున్నాయని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది రీసెంట్గా నైతిక పోలీసు విభాగాన్ని ఏ దేశంలో రద్దు చేశారు అంటే ఇరాన్ గుర్తుంచుకోవాలి. హిజాబ్ కొంచెం ఇష్యూ ఏ స్టేట్లో ఉందంటే, ఏ కంట్రీలో ఉందంటే మనం ఇరాన్ గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా మనకి ఇరాన్ ప్రెసిడెంట్గా మనకి ఇరాన్, అదేవిధంగా మనకి ఇరాన్ ప్రెసిడెంట్గా ఇబ్రహీం రైసీ అని చెప్పేసి ఉన్నారండి. ఇబ్రహీం ఇబ్రాహిం ఏమన్నాడు, రైసీ అనే వ్యక్తి ఉన్నారు. సో మనకి ఇరాన్ యొక్క కరెన్సీ వచ్చేసరికి రీల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఇది ఉన్నారు. అదేవిధంగా మనకి ముస్లిం పర్సనల్ యాక్ట్ ఒకటి వచ్చిందండి. ముస్లిం యాక్ట్ కూడా very very important. So Muslim personal law act అని చెప్పేసి మనకి 1937లో రావడం జరిగిందండి. సో ఈ చట్టం ప్రకారం వాళ్ళు షరియా వేయాలి అనే ఉద్దేశంతో ఇలాంటివి తెచ్చారని చెప్పేసి అప్పట్లో చట్టాలు ఇలా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. సో దీన్ని రీసెంట్గా ఈ పోలీస్ విభాగం రద్దు చేశారని గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చమురు ఉత్పత్తిలో మార్పు లేదు ఒపెక్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఒపెక్ అంటే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం స్టాటిక్ పార్ట్లో చదువుకోవచ్చు. ఒపెక్ అంటే ఏంటి, ఒపెక్ ప్లస్ అంటే ఏంటి అని చెప్పేసి చాలామంది కొంచెం డౌట్ ఉండొచ్చు. ఒకసారి చూద్దాము. రోజుకు 2 మిలియన్ బ్యారెల్ల ఉత్పత్తి కోత కొనసాగింపు, ధరల పరిమితి అంగీకరించనున్న బ్యారెల్ $60 రష్యా విక్రమ్ అని చెప్పి చెప్తున్నారు. సో మనకి రష్యాకి యుక్రెయిన్ వార్ జరుగుతుంది కాబట్టి రష్యా నుంచి మనము ఎటువంటి ఆయిల్ దిగుమతి చేసుకోకూడదని చెప్పేసి ఈ యొక్క యూరోపియన్ యూనియన్ కంట్రీస్ భావిస్తూ ఉన్నాయి. సో దాంట్లో భాగంగా కొన్ని కంట్రీస్ ఏవైతే దిగుమతి చేసుకుంటున్నాయో అవి పర్ బ్యారెల్ వచ్చేసరికి $60 చెల్లించాలి, అంతమంది ఎక్కువ చెల్లించుకోకూడదని చెప్పేసి ఈ బ్రిటన్, అమెరికా ఇలాంటివి షరతులు పెట్టే ఉన్నాయి. సో దాంట్లో భాగంగా మనకి ఇది వార్తలోకి రావడం జరిగింది. సో అదేవిధంగా చూస్తే అసలు ఒపెక్ అంటే ఏంటి మనం చూసినట్లయితే organisation of petroleum exporting countries, organisation of petroleum exporting countries అని చెప్పేసి చెప్పొచ్చు. So organisation of petroleum exporting countries అని చెప్పేసి చెప్పొచ్చు. సో మొత్తము దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి ఆస్ట్రియా వియన్నాలో ఉంటుందండి. ఎక్కడ ఉంటుంది? Austria capital Vienna. So వియన్నాలో ఉంటుంది. చాలా చాలా ఎగ్జామ్లు అడిగి ఉన్నారండి. చాలా ఎగ్జామ్లో మనకి ఒపెక్ హెడ్ క్వార్టర్ ఎక్కడ అనుకున్నారు? సో ఆస్ట్రియా వియన్నా అని చెప్పి చెప్పొచ్చు. ఇది బాగ్దాద్ కాన్ఫరెన్స్ ప్రకారం ఏర్పడిందని చెప్పి కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క ఒపెక్ అంటే ఏంటి, పి అంటే ఏంటి అని ఎగ్జామ్లో అడుగుతున్నానండి. రీసెంట్గా మనకి పాత ఎగ్జామ్లో అంటే లైక్ మనకి 3G question, 2G question, కొంచెం పాత పేపర్లు అయితే ఒపెక్ అబ్రివేషన్ ఏంటంటే మనకి organisation of petroleum exporting countries అని చెప్పేసి కింద ఆప్షన్స్ ఉంటే పెట్టేస్తాం. బట్ ఇప్పుడు వచ్చే ఎగ్జామ్స్ మొత్తం కూడా ఒపెక్లో పి అంటే ఏంటి, ఈ అంటే ఏంటి, సి అంటే ఏంటి అని చెప్పేసి ఒక్కొక్క లెటర్ని అడుగుతూ ఉన్నాడు. మనం ఖచ్చితంగా అబ్రివేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మొత్తం చదువుకోవాల్సిందే. సో దాంట్లో భాగంగా మనకి హెడ్ క్వార్టర్ ఆస్ట్రియా వియన్నాలో ఉంటుంది, దానికి చూసాము. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది అంటే పెట్రోల్కి సంబంధించి ఉండడం వల్ల ఇది పెట్రోల్ కొంచెం ఒపెక్ ప్లస్ దేశాలు కూడా ఒకే మాట మీద ఉండాలని చెప్పి చెప్తున్నాయి. అసలు ఒపెక్ కంట్రీస్లో మొత్తం ఎన్ని ఉంటాయంటే మొత్తం 13 కంట్రీస్ ఉంటాయండి. సో మొత్తం ఒపెక్ కంట్రీస్ మనం ఇక్కడ మన స్క్రీన్ మీద చూస్తున్నట్లయితే ఇవన్నీ ఒపెక్ కంట్రీస్. సో ఇవి మనం చూస్తే మొత్తం 13 కంట్రీస్ ఉంటాయి ఒపెక్ అంటే. అదేవిధంగా మరి ఒపెక్ ప్లస్ అంటే ఎన్ని ఉంటాయి అంటే మనకి ఒపెక్ ప్లస్ అంటే మొత్తం 11 ఉంటాయండి. సో ఈ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒపెక్ అంటే ఏంటి, ఒపెక్ ప్లస్ అంటే ఏంటో గుర్తుంచుకోవాలి. ఇవి వచ్చేసరికి మనకి ఒపెక్లో మెంబర్ స్టేట్స్, ఇవి నాన్ మెంబర్ స్టేట్స్ అని గుర్తుంచుకోవాలి. సో ఇవి కూడా ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాయి ఆయిల్ని. బట్ మేజర్గా అయితే ఈ 13, 13 ప్లస్ ఒక 11 మొత్తం కలిపి మనకి ఒపెక్ ప్లస్ అంటే 22 కంట్రీస్ ఉంటాయని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇవన్నీ ఒకే మాట మీద ఉండాలి. మనము ఏదైతే ఆయిల్ని ఎలా ఉత్పత్తి చేయాలి, ఏ విధంగా మనము ప్రైసెస్ని ఫిక్స్ చేయాలని చెప్పేసి ఒక మాట మీద ఉంటాయి. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఇక్కడ ఒకసారి చూస్తే మనకి 3 స్లైడ్స్ కనిపిస్తామండి. యాక్చువల్గా ఇవి 3 అగ్నిపర్వతాలు, అంటే లాస్ట్ అంటే నవంబర్ 30 నుంచి ఇప్పటి వరకు డిసెంబర్ 5 వరకు, అంటే దగ్గర దగ్గరగా ఈ యొక్క 1 వీక్లోనే మనకి వార్తల్లో 3 అగ్నిపర్వతాలు అనేవి న్యూస్లో రావడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము ఖచ్చితంగా వాల్కనోస్ అంటే అగ్నిపర్వతాల గురించి ఖచ్చితంగా ఒక బిట్ రావచ్చండి. ఏదైనా ఒక అగ్నిపర్వతం ఒక కంట్రీలో ఎరప్ట్ అయినా కానీ ఖచ్చితంగా అది మన వార్తల్లో చదువుకోవాల్సిందే. కరెంట్ అఫైర్స్లో వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకసారి చూద్దాం అవేంటివో. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇది నవంబర్ మంత్లో ఎరప్ట్ అయిందండి, నవంబర్ 30 ఆ ప్రాంతంలో. ఇదేంటంటే మవూనా లోవా, ఏంటంటే అది మవూనా లోవా అనే ఒక అగ్నిపర్వతం అండి. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మనకి అమెరికాలో యుఎస్ఏలో ఉంటుంది, హవాయి దీవుల్లో ఉంటుంది, హవాయి ద్వీపంలో ఉంటుంది. సో రీసెంట్గా ఇది బద్దలైందండి, ఇది రీసెంట్గా బద్దలైంది, వార్తల్లోకి వచ్చింది. ఇది చూస్తే నిన్న మనం కరెంట్ ఈవెంట్స్లో డిస్కస్ చేసుకున్నామండి. ఏదైతే డిసెంబర్ 4 ఉంటుందో నిన్న డిస్కస్ చేసుకున్నాము, చిలీలో ఉంటుందండి. సో ఈ యొక్క చిలీలో అగ్నిపర్వతాలు, ఈ అగ్నిపర్వతం పేరు విల్లారికా. ఏంటది ఇది? విల్లారికా అనే ఒక అగ్నిపర్వతము ఎక్కడ ఉంటుంది అంటే రీసెంట్గా మనకు చిలీలో ఎరప్ట్ అయిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఇది నిన్న వచ్చింది. అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కూడా ఎల్లో అలర్ట్ అని చెప్పేసి వాళ్ళకి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. సో ఇది వచ్చేసరికి ఈరోజు ఇండోనేషియాలో వచ్చిందండి. ఇది అంతకు ముందు కూడా మనకి వార్తల్లో ఉంది, లాస్ట్ 2-3 ఇయర్స్లో కూడా వార్తల్లో ఉంది. సో ఇప్పటికి కూడా వార్తల్లోకి వచ్చింది. ఇది నిన్న ఎరప్ట్ అయిందని చెప్పి చూస్తున్నారు. ఇది ఇండోనేషియాలో ఉంది. ఒకసారి చూస్తాము. దాని యొక్క వాల్కనో పేరు ఏంటంటే సెమేరు అని చెప్పేసి చెప్పొచ్చండి. సమేరు లేదా సమేరు, సమేరు అని చెప్పేసి ఒక వాల్కనో ఉంది. ఇటు వచ్చేసరికి మనకి ఇండోనేషియా అని చెప్పేసి గుర్తుంచుకోవచ్చు, ఇండోనేషియాలో ఉంది. సో ఇదేంటంటే మనకి రీసెంట్గా ఎరప్ట్ అవడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని దగ్గర దగ్గరగా 2000 మంది ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించారని చెప్పేసి రావడం జరిగింది. సో మనము రేపు రాబోయే ప్రిలిమినరీ ఎగ్జాములో ఖచ్చితంగా ఈ మూడు ఏదో ఒక ఐలాండ్ ఏదో ఒక అగ్నిపర్వతం గురించి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. లాస్ట్ టైం కూడా అడిగి ఉన్నారు మన ఎస్ఐ constable కి సంబంధించి, మన ఇండియాలో యాక్టివ్ వల్కనో ఏదిగా ఉందంటే మనకు బ్యారన్ ఐలాండ్ అని చెప్పేసి మనకి అండమాన్ నికోబార్ దీవులో ఉంటుంది. సో వార్తల్లో వచ్చింది, మనం ఖచ్చితంగా ఒక బిట్టు దీని నుంచి ఎక్స్పెక్ట్ చేయడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. సో ఒక్కసారి చూద్దాం మళ్ళీ. విల్లారికా అనే అగ్నిపర్వతం అనేది చిలీలో ఉంటుంది, మవూనా లోవా అనేది అమెరికాలో ఉంటుంది, సమేరు అనేది ఇండోనేషియాలో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే విశ్వగురు భారత్ అని చెప్పి చెప్తా ఉన్నారు. సో నిన్న మనకి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏదైతే మనకి ద్రౌపది ముర్ము గారు ప్రెసిడెంట్ హోదాలో మొదటి పౌరురాలుగా రావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా నేవీ డే విన్యాసాలను తిలకిస్తూ ఉన్నట్లు మాకు ఇక్కడ పిక్ కూడా మీకు కనిపిస్తూ ఉంటుంది. సో మరో 25లో మనమే నెంబర్ 1 అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
దేశ రక్షణలో నావికా దళం కీలకమైన పాత్ర పోస్తుందని చెప్పేసి ఆమె కొనియాడారని కూడా మనం చెప్పొచ్చు. సో దీంట్లో చూసినట్లయితే ఏదైతే ఉంటుందో మనము ఇది రాబోయే ఇంకొక 20 సంవత్సరాల్లో 100 సంవత్సరాల్లో మనము డెవలప్డ్ కంట్రీ అవుతాము అని చెప్పేసి మోడీ గారు కూడా చెప్పడం జరిగిందండి. So 2047 point very very important. So మనకి ఆగస్టు 15 రోజు మోడీ గారు ఒక మాట చెప్పడం జరిగింది. రాబోయే 20 సంవత్సరాలు అంటే 2047 సంవత్సరం కల్లా ఇండియా అనేది డెవలపింగ్ కంట్రీస్ నుంచి డెవలప్డ్ కంట్రీగా అవుతుంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. ఈమె నిన్న ఏం చెప్పిందంటే మనకి దగ్గర దగ్గరగా ఏదైతే మన ఈ 100 సంవత్సరాల్లో భాగంగా ద్రౌపది ముర్ము గారు భారతీయ సరస్సుకు సంబంధించి ఏదో రీసెంట్గా మనకి విశాఖపట్నంలో భారత నావికాదళాల ఆధ్వర్యంలో ఆర్కే బీచ్లో నిర్వహించిన నేవీ వేడుకల్లో పాల్గొన్నారండి. సో ఈమె పాల్గొని 1971లో పాకిస్తాన్పై జరిగిన యుద్ధంలో విజయానికి గుర్తుగా ఏటా డిసెంబర్ 4 అండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. అయితే డిసెంబర్ 4వ తేదీన మనము నేవీ డే జరుపుకుంటాము. సో ఎందుకు గుర్తుగా జరుపుకుంటాము అంటే మనం 1971లో మనము పాకిస్తాన్పై విజయం సాధించాము కాబట్టి దాని గుర్తుగా మనం డిసెంబర్ 4న నేవీ డే జరుపుకుంటామని చెప్పేసి పాయింట్ కూడా గుర్తుంచుకోవాలి. సో ఈ యొక్క ముర్ము గారు మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏం తీసుకోవచ్చు అంటే రాష్ట్రానికి వచ్చారు కదా, రాష్ట్రంలో ఈమె పర్యటనలో భాగంగా ఏమేమి ఒప్పందాలు చేసింది, ఆమె ఏమేమి శంకుస్థాపన చేసింది అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాల్సిన అంశం. సో దాన్ని ఒకసారి చూసినట్లయితే మనము సో ఇక్కడ చూడండి, రాష్ట్రపతి ప్రారంభించిన ప్రాజెక్టులు అన్నారండి. మన ఆంధ్రప్రదేశ్లో రీసెంట్గా వచ్చారు కదా, ఆమె ఏమేమి ప్రాజెక్టులు చేశారో ఒకసారి చూద్దాము. గిరిజన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో నిర్మించిన 4 Eklavya model schools, very very important అండి. సో గిరిజన మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో నిర్మించిన 4 ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూళ్లను ఆమె ప్రారంభించారు. అవి ఎక్కడెక్కడ పెట్టారు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం స్టేట్ గవర్నమెంట్ ఎగ్జామ్లో మొత్తము ఆంధ్రప్రదేశ్లో 4 ఏకలవ్య స్కూల్స్ని ఏదైతే మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉన్నారో ఆమె లాంచ్ చేశారు కదా, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అంటే ఏ ప్లేసుల్లో ఉన్నాయని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చు. అవి ఒకసారి చూసినట్లయితే బుట్టాయగూడెము, చింతూరు, గుమ్మలక్ష్మీపురము, రాజవోమంగి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒకసారి ఇక్కడ మీరు చూసినట్లయితే బుట్టాయగూడెం అండి, ఒకసారి నోట్ చేసుకోవచ్చు, బుట్టాయగూడెంలో చేసింది. సో చింతూరు అని చెప్పేసి, అదేవిధంగా మనకి గుమ్మలక్ష్మీపురం అని చెప్పేసి, రాజవోమంగి అని చెప్పేసి ఈ యొక్క ప్లేసుల్లో రాష్ట్రపతి గారు ప్రారంభించారని చెప్పేసి మనం గుర్తుంచుకోవచ్చు. అదేవిధంగా మనము కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే డిఆర్డిఎల్కి సంబంధించి నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్ అని చెప్పేసి ఏమని కూడా దాన్ని ప్రారంభించడం జరిగిందండి. ఇది కూడా ఇంపార్టెంట్. సో ఇదొక point very very important. So first దానికి ప్రియారిటీ ఇవ్వాలి, నెక్స్ట్ అనేది దీనికి ప్రయారిటీ ఇవ్వాలండి. సో మనకి కర్నూలు ఏదైతే జిల్లాలో ఉంటుందో దాంట్లో నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్ని రీసెంట్గా ప్రారంభించడం జరిగింది మన రాష్ట్రపతి గారు. అదేవిధంగా మనకి జాతీయ రహదారి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్రంలో 932 కోట్ల వ్యయంతో చేపట్టిన 4 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారని చెప్పి చెప్తా ఉన్నారు. అవి వచ్చేసరికి 300 రాయచోటి నుండి అంగళూరు వరకు ఒక జాతీయ రహదారి నిర్మిస్తున్నామని చెప్పేసి ఇలాంటి వాటిని కూడా మనం గుర్తుంచుకోవాలి. బట్ ఎక్కువగా మాత్రం ఈ యొక్క గిరిజన ఏదైతే మోడల్ స్కూల్స్ ఉంటాయో అవి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ద్రౌపది ముర్ము గారు మీ అందరికీ తెలిసిందే, 15th president of India అని చెప్పేసి. ఏమొచ్చేసరికి మనకి ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అని, జార్ఖండ్కి మాజీ ఎక్స్ గవర్నర్గా చేస్తున్నారని చెప్పేసి, ఈమె సంతాల్ అనే ట్రైబ్కి చెందిందని చెప్పేసి కూడా, ఈమె యంగెస్ట్ ప్రెసిడెంట్ అని చెప్పేసి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు దాకా యంగెస్ట్ ప్రెసిడెంట్ ఈమె, 64 సంవత్సరాల దాకా ఉన్నాయి. సో ఈమె యంగెస్ట్ ప్రెసిడెంట్ అని, సెకండ్ ఉమెన్ ప్రెసిడెంట్ అని కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనకి ఫ్రాన్స్ రాజధాని ఏదైతే ప్యారిస్ ఉంటుందో ఈ ప్యారిస్లో సైన్ నదిలో, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, సైన్ నదిలో ఆదివారం నిర్వహించిన సూపర్ స్టాండప్ పాడిల్, ఏంటంటే అవి super stand up paddle. So అంటే మనము తెలుగులో చిన్న తెప్ప అని చెప్పేసి చెప్తామండి. చిన్న తెప్ప అంటే చిన్న ఒక బోట్ లాంటిదండి. పోటీలు ఉత్సాహంగా పాల్గొంటున్న క్రీడాకారులు. సో ఇక్కడ మీరు యొక్క ఫోటోలో చూసినట్లయితే ఇక్కడ వీళ్ళంతా అంటే మనకి చెప్పాలి అంటే కేరళలో బోట్ రేసింగ్ జరుగుతూ ఉంటుంది కదా. సో మనకి బోట్ రేసింగ్ జరుగుతూ ఉంటుంది, స్నేక్ బోట్ రేసింగ్ అని చెప్పేసి ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. సో దాంట్లో భాగంగా మనకి అలాంటి పోటీస్ అండి. సో అలాంటివి ఇంచుమించుగా ఇక్కడ ఒక చిన్న తెప్ప పడవ లాంటి దాని మీద వాళ్ళు పోటీలు పెడతా ఉన్నారు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది సూపర్ స్టాండప్ పాడిల్ అనే ఈవెంట్స్ రీసెంట్గా ఏ యొక్క దేశంలో నిర్వహించారు అంటే మనము ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్ అని చెప్పేసి చెప్పొచ్చు. అదేవిధంగా మనకి ఇంటర్పోల్ అని చెప్పేసి రీసెంట్గా న్యూస్లో కూడా ఉంది. ఇంటర్పోల్ యొక్క హెడ్ క్వార్టర్ కూడా మనకి ఫ్రాన్స్ లేయన్లో ఉంటుందనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇవండి ఈరోజు important current events. So thank you, all the best.